ఫైనల్ గా మన వాసన్ పోలి అయితే రెడీ అయిపోయింది.
ఇది చూడండి ఎంత సాఫ్ట్ గా ఉందో చూసారా రాగి.
Mouli family Vasan Poli guys. Hi hello నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియోలో ఏంటంటే అందరూ మెల్లిమెల్లిగా ఆర్గానిక్ ఫుడ్ వైపు షిఫ్ట్ అవుతున్నారు. అండ్ దాంట్లోకి టిఫిన్స్ లోనైతే వాసన్ పోలి అనేది బాగా ట్రెండ్ అవుతుంది, బాగా ఫేమస్ కూడా అయ్యింది. లైక్ మనకి పనసాకులు, ఇస్త్రాకుల్లోని జొన్న, కొర్ర, రాగి ఇడ్లీలు చేస్తుంటారు కదా, అదైతే బాగా ట్రెండ్ అయింది. అంటే అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళు అలాగ ఆర్గానిక్ ఫుడ్ వైపు షిఫ్ట్ అయ్యి ఈ రాగి, జొన్న ఇలాంటివన్నీ చిన్నపిల్లల దగ్గర నుంచి యంగ్ ఏజ్ అండ్ మెయిన్ గా ఏజ్డ్ పీపుల్ అయితే బాగా ఎక్కువ ఇష్టంగా తింటున్నారు. సో అదే వాసన్ పోలి మనం ఈ రోజు బ్రేక్ఫాస్ట్ కి ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నాం. దానికోసం మమ్మీ అయితే మార్నింగే మార్కెట్ కి వెళ్ళి ఇస్త్రాకులు కూడా పట్టుకొని వచ్చేసింది. ఇడ్లీస్ అయితే ఇస్త్రాకులో ప్రిపేర్ చేద్దాం. వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. మార్నింగ్ మార్నింగ్ అంటే నేను నిన్న మమ్మీకి ఆల్రెడీ చెప్పాను, మమ్మీ రేపు ఇలాగా ప్రిపేర్ చేద్దాం అంటే మార్నింగ్ మార్కెట్ కి వెళ్ళి ఇస్త్రాకు పట్టుకొని వచ్చేసింది. బాగున్నాయి ఇస్త్రాకులు.
40 రూపాయలు అంట.
40 రూపాయలు ఎన్ని ఇస్త్రాకులు?
14 ఉంటాయి అన్నాడు.
ఫోన్లో మరి ఏం చేస్తాం, మనకు దొరకదు కదా ఎక్కడ పడితే అక్కడ.
కాదు, దారిలో వస్తున్నప్పుడు పనసాకుల్లాగా అనిపించింది, అవి కొన్ని తెంపాను, మళ్ళీ డౌట్ వచ్చి ఆగిపోయి అంటే కొనేసాను రిటర్న్ వస్తున్నప్పుడు.
పనసాకుల్లో ప్రిపేర్ చేద్దాం అనుకున్నావా?
దొరికితే బాగున్నాను. మనకి వెనకలో చెట్టు ఉండేది కదా, కొట్టేశారు, తెచ్చాను, కానీ పనసాకులో కాదు డౌట్ వచ్చి ఆగిపోయాను అనమాట.
ఫోన్లే పనసాకులు కాకుండా వేరే ఆకులు తెచ్చేసి మనకేమైనా అయిపోయేదేమో. కంపెనీస్ పట్టుకొని వచ్చావేంటి?
ఒక రెండు తెంపాక ఇదేంటి ఇంత పొడుగ్గా ఉన్నాయి కాదేమో అనుకుని మళ్ళీ ఆగిపోయాను. ఈ నాలుగు తెంపాను.
ఇప్పుడు ఇది ఏ ఆకు ఏమైనా ఐడియా వచ్చిందా?
ఏమాకో తెలియట్లే.
అందుకే మనం ఇస్త్రాకులు ఇప్పుడు దీనికి మంచిగా ఒక కోన్ షేప్, ఏ షేప్ చేస్తావు? కోన్ షేప్ గానీ బౌల్ షేప్ గానీ చెయ్యమ్మా. దాంట్లోకి మనం ఆ బ్యాటర్ వేసేస్తే సెట్ అయిపోతుంది.
చూద్దాం, మనకు రావాలి కదా చేయడానికి.
అమ్మా ఎందుకు పీకేస్తున్నావు?
మరి పీకేస్తేనే కదా అవి మళ్ళీ చేయడానికి కావాలి.
అలా దాన్నే కోన్ చేసేస్తే అయిపోదేటి?
ఎలా కొంచెం చేస్తావు? చిన్న చిన్నవి కావాలి కదా నాన్న.
ఇది ఎవరు చూడకండి గైస్, ఇదంతా చూసి మీరు కామెంట్ చేయకండి గైస్. దీనికి మాకు
నువ్వు అన్నిటికీ నేనే పరిగెట్టాలి.
మన ఇండియన్ స్ట్రాటజీ తెలిసిందే కదా, ఏదైనా సరే మనకి వాడలేని సిచ్యువేషన్ వచ్చేదాకా మనం వాడుతాం. రెండు ఆకులు రెండు ఆకులు వేసి చుట్టూ ఏమి మనం బ్యాటర్ ఇంట్లో ప్రిపేర్ చేయలేదు. నేను బయట నుంచి ఒక షాప్ నుంచి బ్యాటర్స్ అయితే తీసుకొని వచ్చాను అనమాట. రాగి ఏవేవో తీసుకొని వచ్చాను, మీకు చూపిస్తాను.
ఇంత ఓకేనా?
యా ఓకే, దానికి అలా చేసేసి లేకపోతే టూత్ పిక్స్ పెట్టమ్మా. ఇవి వచ్చేసరికి బ్యాటర్స్ మన దగ్గర తీసుకొచ్చినవి. యాక్చువల్ గా మీకు ఇది చెప్పిన తర్వాత ప్రమోషన్ అయితే అనుకోకండి, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ ఒకరిది చిన్న షాప్ అయితే ఉంది, ఎప్పటికప్పుడు ఫ్రెష్ గా బ్యాటర్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. హెల్దీ వేలో ఉన్నాయి కదా, హెల్దీ బ్యాటర్స్ కదా ఇవన్నీ, హెల్దీ ఫుడ్ కాబట్టి ఎవరికైనా యూజ్ అవుతుందని. ఇప్పుడు నేను నార్మల్ గా రెస్టారెంట్ కి వెళ్ళి బిర్యానీలు, స్టార్టర్లు అవన్నీ చూపిస్తున్నాను, అది నార్మల్ పీపుల్ ఓకే. బట్ కొంతమంది మన వీడియోస్ చూసే దాంట్లోని హెల్త్ కాన్షియస్ పీపుల్స్ ఉన్నారు, బాగా ఇలాగ ఆర్గానిక్ ఫుడ్ ఎక్కడ దొరుకుతుందని వెతికేటోళ్ళు కూడా ఉన్నారు. సో అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుంది అని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఇందులో వచ్చేసరికి ఇడ్లీ దోశ బ్యాటర్ కి పైన కే అని రాశారు కదా, ఇది కొర్ర ఇడ్లీ. ఇది వచ్చేసరికి రాగి ఇడ్లీ. ఇది వచ్చేసరికి RRD అని ఉంది కదా, ఇది రెడ్ రైస్ దోశ. అండ్ ఇది వచ్చేసరికి జొన్న ఇడ్లీ. అండ్ దాంతో పాటు చాలా మంది పూరీలు లాంటివి, రోటీలు లాంటివి తింటారు కదా, అలాంటివి ఇక్కడ రెడీ అంటే లైక్ ఇన్స్టాంట్ ప్రిపేర్ చేసుకునేవి కూడా ఉంది. ఇది వచ్చేసరికి పాలక్ పూరి, ఇవి వచ్చేసరికి చపాతి రాగి రోటీ. అండ్ ఇదేంటి MAR అంటే ఏంటమ్మా? మార్చా?
మక్కీకి రోటీ.
అన్ని ఇంగ్లీష్ లో రాసా, అది హిందీలో రాస్తారు. ఓకే, MAR అంటే మునగాకు రోటీ. అన్ని సెపరేట్ సెపరేట్ గా ఎందుకని చెప్పేసి రెండేసి రెండేసి ఇచ్చేసాను ఇందులోని. మెయిన్ గా ఏంటంటే చిన్న స్టార్ట్అప్ అయినా సరే మంచిగా ప్యాకింగ్ చేసి ఇచ్చారు. సో ఒకసారి ఇది ట్రై చేసేద్దాం ఫస్ట్. దాంతో పాటు మమ్మీ పల్లీ చట్నీ అండ్ టమాటో చట్నీ కూడా చేస్తున్నారు. ఎందుకంటే వాసన పోలీకి ఆ రెండు చట్నీలు పర్ఫెక్ట్ సెట్ అవుతాయి. చేసేద్దాం మమ్మీ.
చేసేద్దాం. కానీ నాకు డౌట్, అంటే ఎన్ని రోజుల్లో కన్జ్యూమ్ చేయాలి?
7 days. అంటే ఇందులో ప్యాక్ ఆఫ్ 10 ఉన్నాయి కదమ్మా. ఇంట్లో ఒక ముగ్గురు నలుగురు ఉంటే రెండేసి రెండేసి తినేస్తే అయిపోద్ది. సో ఎప్పటికప్పుడు ఫ్రెష్ గా తెచ్చుకుంటే బెస్ట్. ఈ మధ్య కాలంలో ఇది బాగా ట్రెండ్ అవుతుంది ఆర్గానిక్ ఫుడ్ కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ బిర్యానీస్ తో పాటు ఈ ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఇస్తే బాగుంటది అని చెప్పి నేను ఎలాగో ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటున్నాను, దాంతో పాటు మీకు కూడా చూపిస్తున్నాను అంతే. అమ్మ కింద గ్యాప్ ఉండకుండా చూడే, కింద నుంచి కారిపోతే వేస్ట్ మళ్ళీ. సో ఇలాగా మనం ఫస్ట్ కోన్స్ లాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. మెల్లిగా ఇది సక్సెస్ అయితే నేను మమ్మీ కలిసి ఆర్గానిక్ టిఫిన్ స్టోర్ ఓపెన్ చేస్తాం గైస్.
ఒరే వద్దురా, నాకు ఇంకెందులో దింపకు నన్ను. నా పని నా ఇది, నాకు ఈ మాత్రం చేయడమే ఎక్కువ.
అదేలే, ఇంకా పని అంతా మేనేజ్ చేసుకొని చేసుకునేసరికి అయిపోతుంది మమ్మీకి. ఇంకా టిఫిన్ షాప్ అంటే ఇంక రోజంతా అక్కడ కూర్చొని కష్టం. అందుకే గైస్ మనం కూడా ఏం బిజినెస్ అప్పుడే స్టార్ట్ చేయట్లేదు, మొత్తం అంతా సెట్ అయ్యాక చూద్దాం. మొత్తం యూనివర్స్ అనుకోవాలి మనం స్టార్ట్ చేయాలని చెప్పి అప్పుడు స్టార్ట్ చేస్తాను. అప్పుడు దాకా మన వల్ల కాదు, అంటే మేనేజ్ చేయలేం. మెయిన్ కింద పడడం, పైకి లాగడం, మోసాలు అన్ని ఉంటాయి బిజినెస్ లోని. అదన్నిటికీ రెడీ అయితేనే మనం దిగాలి. ఇస్త్రాకువి ఇలాగా కోన్స్ లాగా అయితే చేసేసాం, ఒక 6 కోన్స్. అండ్ మమ్మీ ఏవో చిన్న చిన్న గిన్నెల్లా చేసింది, నీటిలో పడవల్లా ఉన్నాయి అమ్మ ఇవి. సరే ఇంకా ఇందులోకి ఆ బ్యాటర్స్ వేసేద్దాం. ఒకసారి ఆ బ్యాటర్స్ కూడా ఓపెన్ చేసేద్దాం. ఒకసారి ఇది కలుపు, బాగానే ఉందా థిక్నెస్?
బాగానే ఉంది.
బాగా థిక్ గా ఇచ్చారే, చాలా బాగుంది. ఇది వచ్చేసరికి రాగిది. కొంతమంది ఉప్పుతో తింటారు, కొంతమంది ఉప్పు లేకుండా తింటారు కాబట్టి సేఫ్ సైడ్ కి ఉప్పు లేకుండానే ఇస్తున్నారు. మీకు కావాలంటే కొద్ది సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి బ్యాటర్ లోని. ఇప్పుడు నార్మల్ గా వెయిట్ లాస్ లో ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా ఇవి ట్రై చేయొచ్చు. అండ్ ఇక్కడ చూడండి మనకి అసలు ఎంత కార్బోహైడ్రేట్స్ ఉన్నాయి, ఎంత ఎనర్జీ ఉంది, ఎంత ఫ్యాట్ ఉంది, ఎంత కొలెస్ట్రాల్ ఉంది. కొలెస్ట్రాల్ 0 అంట, ఎంత ప్రోటీన్, షుగర్ 0. షుగర్ కొలెస్ట్రాల్ లేకపోతే మిగతాదంతా జిమ్ వాళ్ళు వెళ్ళిన వాళ్ళు కూడా తినొచ్చు. వాసన పోలి పెట్టడానికి మా ఇంట్లోని గ్రిల్ ఉందేమో అనుకున్నాను, గ్రిల్ ఏం లేదు గైస్, ఇది ఒకటే ఉందంట. ఇంక పర్లేదు, దీంట్లోకి అడ్జస్ట్ చేసేద్దాంలే, సరిపోద్ది. ఇలా కుక్కర్ మీద నీళ్లు పెట్టేసి దీని మీద ఇలా వాసన పోలి పెట్టి పైన మూత పెట్టేయడమే.
వాసన పోలి టైప్ కావాలన్నావని నేనైతే వాటికి ఇడ్లీలు వేసుకుని తినేసాను మామూలుగా.
క్రేవింగ్స్ ఎలా ఉంటాయి తెలుసా? ఇప్పుడు ఏదైనా ఫుడ్ ఐటమ్ తినాలంటే వేరే ఊరు వెళ్ళిపోవాలి, 300-400 కిలోమీటర్లు. అలా ఎవరు మటన్ బిర్యానీ తినడానికి 300-400 కిలోమీటర్లు వెళ్ళి తింటున్నారు. క్రేవింగ్స్ అలా ఉంటాయి. ఫుడీస్ అంటారు వాళ్ళనే.
ఫుడీసా? నువ్వు నాకు ఒకటికి తయారయ్యావు. ఫుడీస్ ఫుడీస్ అని అన్ని రకాలు చిన్నప్పుడు అంతా ఇంట్లో ఎలా చేస్తే అలా తినేవాడివి. దానివల్లే కదా రకరకాలు తినడం స్టార్ట్ చేసావు.
తింటూ ఫిట్నెస్
ఏది ఏది ఫిట్నెస్ ఏది అదే కనపడలేదు.
చూసావా? ఈ టీ షర్ట్ నాకు ఇంకా టైట్ అవ్వలేదంటే we are in form guys. ఈ టీ షర్ట్ నాకు ఒకప్పుడు అసలు పట్టేదే కాదు.
నువ్వు లావున్నందు నేను ఏం అనలేదు, బట్ వన్స్ ఫిట్నెస్ స్టార్ట్ చేశాక అది ఆపుకోవడం
ఆపనమ్మా, అయిపోద్దమ్మా. మళ్ళీ గైస్ మీకు మళ్ళీ ఇంకొక టైం లిమిటెడ్ 5 months అడిగాను. ఈ 5 months లోని బిల్ చేసుకుని వస్తాను మీకు.
అంటే ఎలా అవుతుందంటే ఆపి మళ్ళీ స్టార్ట్ చేసి, ఆపి మళ్ళీ స్టార్ట్ చేసి ఆ బాడీ ఒక షేప్ లోకి మరి రాదు.
పడి లేచి పడి లేచి పడుతూ లేస్తూ ఉంటేనే గెలుస్తాం అమ్మా. ఫస్ట్ ఏమేస్తున్నాం అమ్మా? మరి ఫుల్గా ఇక బయటకు ఆరిపోద్దేమో.
ఇది వచ్చేసరికి కొర్ర ఇడ్లీ. సో ఆ కోన్లో అలా నింపేసాం. నింపేసి ఇదిగో ఇక్కడ స్టీమ్ కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ స్టీమర్ లోనైతే పెట్టేసాం అనమాట. మా దీనిలో ఎక్కువైంది, పడిపోద్దాం, పర్లేదులే పడిపోయాను.
పర్వత.
రెండు రాగి, రెండు జొన్న, రెండు కొర్ర ఇక్కడ పెట్టేసాం. కింద స్టీమ్ కూడా వచ్చేస్తుంది మంచిగా. సో దాంతో పాటు పక్కన ఏంటంటే కొబ్బరి చట్నీ, సారీ కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ అండ్ టమాటో చట్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నాం. ఈ రోజు నేను మమ్మీ కలిసి ఇంట్లోనే వాసన పోలి తయారు చేస్తున్నాం గైస్. మౌలి ఫ్యామిలీ వాసన పోలి గైస్. తినాలనుకుంటే అసలు బిజినెస్ నంబర్ కాంటాక్ట్ అవ్వకండి గైస్, మాకు వేరే బ్రాంచెస్ కూడా లేవు. మంచిగా వచ్చింది మమ్మీ. అమ్మా ఇవన్నీ పడిపోకుండా చూడమ్మా.
ఓ
మా మమ్మీ ఏదో వేరే గిన్నె తీసుకొచ్చి మూతలో పెట్టేస్తుంది.
అవును, దాని We are
Oh wow, just Indian moms things, everything jugaad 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 patch work. పక్కన యాక్చువల్గా ఇంకో దోశ బ్యాటర్ కూడా ఉంది, ఆ దోశ కూడా వేసేసుకుందాం. రోటీస్ కూడా తీసుకొచ్చాం కదా, రోటీస్ పూరీస్. ఇవి ఈ రోజు కాదు రేపు ట్రై చేద్దాం మాక్సిమం.
కర్రీ చేసుకుందాం, చోలే కర్రీ చేస్తా.
ఫుల్ ఈ రోజు ఇంకా తిండి అవ్వలేదు, రేపటి తిండి కోసం కూడా ఆలోచించేసాం, ప్లాన్ చేసేసాం. ఇలాగ పాలక్ రోటీ, ఇలా హెల్దీ రోటీస్ ఎవరైనా తినాలనుకున్న వాళ్ళు కూడా ఇక్కడ వెళ్ళి ట్రై చేయొచ్చు. అంతపాటు పల్లీ చట్నీ కూడా రెడీ చేసేస్తున్నాం. ఇక్కడ పక్కన ఒక పాన్ లోని ఆయిల్ యాడ్ చేసుకొని అందులో జీలకర్ర, కరివేపాకు, గ్రీన్ చిల్లీస్, గార్లిక్ అండ్ పల్లీలు యాడ్ చేసాం. మంచిగా దాన్ని రోస్ట్ చేసుకొని ఇప్పుడు దాన్ని గ్రైండ్ చేసేసుకుంటే మన పల్లీ చట్నీ రెడీ అయిపోద్ది. అమ్మ ఉప్పు వేయలేదు.
ఉప్పు చింతపండు గ్రైండ్ చేసేటప్పుడు వేస్తాను.
ఒకటి చెప్తున్నాను, బిర్యానీ మీరు తిన్నా ఏం చేసినా సరే మిగతా రెండు పూట్లు ఒక ఫ్రూట్ గానీ లేకపోతే ఫ్రూట్ జ్యూస్ గానీ, ఒక యాపిల్, ఒక ఆరెంజ్, బనానా ఏదో ఒక ఫ్రూట్ యాడ్ చేసుకోండి, దానివల్ల బాడీ బాగుంటది. ఇది వచ్చేసరికి టమాటో చట్నీ, జీలకర్ర ఆయిల్, జీలకర్ర, పచ్చిమిర్చి, గార్లిక్, ఆనియన్స్. కొద్దిగా ఆనియన్ ఆ ఫ్లేవర్ రావడానికి కొద్దిగా వేస్తారు. దీనికి డబల్ త్రిబుల్ టమాటోలు వేస్తారు. గరిటె దానికి ఉండిపోయిందమ్మా, అది వేడెక్కిపోయింది. చెప్పాలా గుడ్డతో పట్టుకోవాలని.
ఎవరు ముట్టుకోమన్నా నేను వస్తున్నాను కదా.
కాసేపు మగ్గిన తర్వాత అందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం. కారం వేయవా? పచ్చిమిర్చి ఉంది కాబట్టి కారం వేయదాం. ఫైనల్ గా మన వాసన పోలి అయితే రెడీ అయిపోయింది. ఇంకా పక్కన నార్మల్ ఇడ్లీస్ కూడా పెట్టేసుకున్నాం. ఇంకా అన్ని ఇస్తిరాకులో ఏం పెడతాం, కొద్ది వరకు ఈ మాత్రం చాలా ఇస్తిరాకులో. ఫుల్ హెల్దీ టైం ఈ రోజు. అదేదో పాట ఒకటి అవుతుంది, నేను బ్యాక్గ్రౌండ్ స్కోర్ వేసేస్తాను. వేడి వేడి పెనం మీద చుట్టు చుట్టు దోశ. ఏ రెడ్ రైస్ దోశ రెడ్ గా ఉంది. సో దోశ కూడా అయిపోయాక let's have today's healthiest breakfast with mom. మన వాసన పోలి రెడీ అయిపోయింది. అండ్ దాంతో పాటు ఇది వచ్చేసరికి పల్లీ చట్నీ, ఇది వచ్చేసరికి టమాటో చట్నీ. చూడండి ఎంత ఎర్రగా ఉందో టమాటో చట్నీ. పక్కన వేసుకుందాం పల్లీ చట్నీ. సో ఇస్తిరాకుల నుంచి మన ఇడ్లీలు తీసేద్దాం. ఇస్తిరాకుల్లోని పనసాకుల్లో చేయడం వల్ల ఏమైనా ఆకు ఫ్లేవర్ దీనిలోకి వెళ్తుందా?
యాక్చువల్లీ పనసాకులు అవి చేస్తే వాటి ఫ్లేవరు, వాటి వాల్యూస్ అన్నీ దీనికి వస్తాయి అంటారు.
సో చూడండి ఎలా వచ్చిందో కోన్లు, రకరకాల షేప్లు వచ్చినాయి.
సో ఫస్ట్ మనం ఇది చూడండి ఎంత సాఫ్ట్ గా ఉందో చూసారా, రాగి చాలా సాఫ్ట్ గా ఉంది, ఎలాగంటే వచ్చేస్తుంది. సో దీన్ని కొద్దిగా పల్లీ చట్నీలో ముంచుకొని, అయ్యా రావట్లేదు, టేస్ట్ చేద్దాం.
అలా కరిగిపోతుంది నోట్లో, చాలా బాగుందంటే ప్యూర్ రాగి కదా, మనకి ఆ మిల్లెట్స్ నోట్లో తెలుస్తుంది. కొద్దిగా టమాటా చట్నీలో కూడా టేస్ట్ చేద్దాం. ఆహా, చాలా బాగుంది. ఇప్పుడు ఇది వచ్చేసరికి కొర్ర జొన్న స్లైట్ డిఫరెన్స్ ఉంటుంది.
తెలియట్లేదు.
టేస్ట్ బాగుంది. ఇంక ముక్క మమ్మీకి కూడా పెడదాం.
బాగుంది. రాగి తలుక స్ట్రక్చర్
పలుకు పలు స్ట్రక్చరా? ఓకే.
తెలుస్తుంది, బాగుంది.
సో మాటల్లోనే మనకి రెడ్ రైస్ దోశ కూడా వచ్చేసింది. ఈ దోశని ఇలా తీసుకొని కొద్ది పల్లీ చట్నీ, కొద్ది టమాటా చట్నీలోని పేరు చేసుకొని తిందాం. ఆ Vasenapoli millet idlis కంటే దోశ చాలా బాగుంది. చాలా బాగుంది. అంటే ఆ సాఫ్ట్నెస్, రెడ్ రైస్ దోశ
అన్నిటి మీదకి దోశ అండ్ రాగి
బాగున్నాయి కదా. వాసన పోలీలోనైతే రాగి బాగుంది, దోశలో రెడ్ రైస్ దోశ చాలా బాగుంది. మెయిన్ గా చెప్పాలంటే నువ్వు దోశ ఒకటి బాగుంటే సరిపోదు కదా, నువ్వు టమాటో చట్నీ అండ్ ఈ పల్లీ చట్నీ తోపు ఉంది. Super mummy, Perfect గా సరిపోద్ది.
Thank you.
ఆ లైట్ ట్యాంగీనెస్, ఆ ఉప్పు, ఆ కారం, ఆ టేస్ట్ చాలా బాగుంది. మమ్మీ నా మాటిని ఇంత మంచిగా అవుతుంది కాబట్టి బిజినెస్ పెట్టేద్దాం, మంచి Tiffin Centre పెట్టేద్దాం మనం.
మాట ఎక్కడికి కదలలేని స్టేజ్ వస్తుంది చూడు, ఆ రోజు ఒక దగ్గర కూర్చోబెట్టి పెట్టించాను నాకు.
కామెడీలు చేస్తున్నారు, కామెడీలు. బట్ టేస్ట్ అయితే చాలా బాగుంది. సీతమ్మధార దగ్గర ఎస్ఎఫ్ఎస్ స్కూల్ ఉంది కదా, అంటే లైక్ ఆక్సిజన్ టవర్స్ వైపు నుంచి ఎస్ఎఫ్ఎస్ స్కూల్స్ అందులోకి వెళ్తే మీకు ఫస్ట్ లెఫ్ట్ లోని ఇన్స్టా న్యూట్రియన్ ఫుడ్స్ అని చెప్పేసి ఒక చిన్న స్టాల్ ఉంటది, అంటే చిన్న అవుట్లెట్ టైప్ ఉంటది. సో వైజాగ్ లో ఉన్న వాళ్ళు అక్కడ వెళ్ళి మీరు పర్చేస్ చేసుకోవచ్చు, సీతమ్మధారలో ఉంటది.
సో ఫైనల్ గా మిల్లెట్ టిఫిన్స్ అయితే టేస్ట్ చేసేసాం. మమ్మీ రా మమ్మీ వీడియోలోకి రావా. మా మమ్మీ తినేసి పడుకుని పోయింది కూడా అప్పుడే. ఫుల్ అంటే తినగానే ఒక సాటిస్ఫాక్షన్ వచ్చి నిద్ర కూడా వచ్చేసింది.
పడుకోండి.
ఇంగు ఇవన్నీ చిన్న చిన్నవి చేసేసుకొని, అంటే ఇది నార్మల్ గా ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు చేసుకోవాలనుకున్న వాళ్ళు. బట్ కొంతమంది ఆఫీస్కి వెళ్ళడం కానీ లేకపోతే వేరే వేరే వర్క్ లో బిజీ ఉండేసి మల్టీ మిల్లెట్స్ ఇలా నానబెట్టుకొని చేసుకోవడానికి అంత టైం సరిపోదు కాబట్టి ఇలాంటి బిజినెస్ లు మనం కూడా జస్ట్ చూపిస్తే అక్కడ ఉన్నాయని చెప్తే చాలు, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఎవరైనా అలాంటి ఆర్గానిక్ ఫుడ్ తినేటోళ్ళు ఉంటే, హెల్దీ ఫుడ్ తినేటోళ్ళు ఉంటే వాళ్ళకి హెల్ప్ అవుతుంది. ఇంకా మిగతా పూరీలు రోటీలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇంకా రేపు పొద్దున్న గానీ మధ్యాహ్నం పూట గానీ ఎప్పుడైనా ట్రై చేస్తాం. మీలో ఎంతమంది ఇలాంటి organic foods, millet foods daily morning తింటారో కింద కామెంట్ చేయండి. ప్రెసెంట్ అయితే ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్ లో కలుస్తాను. Until then bye and cheers guys.